హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఫుల్ హ్యాపీ. నా కోసం ఆయన తనే సొంతంగా శారీ సెలెక్షన్ చేసి ఇదిగో నాకైతే గిఫ్ట్ ఇచ్చారు. అయితే ఫిఫ్టీ కే అప్పుడు ఊరికే అడిగేదాన్ని, నాకు శారీస్ కావాలి, నాకు ఏం గిఫ్ట్ ఇస్తావని. సో అది అలానే గుర్తుపెట్టుకొని ఇంకా మరి ఎప్పటి నుంచి చూస్తున్నాడో ఏమో, నేను ఒక virajana collections అని చూస్తూ ఉంటాను. ఆ అమ్మాయి బాగా అనిపిస్తుంది నాకు. అంటే అందులో సింపుల్ శారీస్, బా లైట్గా జార్జెట్ శారీస్ సేమ్ నేను ఎలా యూజ్ చేస్తానో అలా బాగుంటాయి. సో నేను వాట్సాప్లో ఇంకా తన గ్రూప్లో జాయిన్ అయిపోయి చూస్తూ ఉంటే తనకి ఛానల్ కూడా ఉంది. ఇంకా మా ఆయన ఫాలో అప్ చేసి సెలెక్షన్ చేసి మరి నా కోసం అయితే శారీస్ తీసుకున్నారండి. మరి ఏమేమి సెలెక్షన్ చేశాడో ఒకసారి చూపిస్తాను. కానీ ఫుల్ హ్యాపీ. ఆడ మన ఆడవాళ్ళకి శారీస్ అంటే ఫుల్ ఇష్టం కదా, అందులో మా హస్బెండ్ సొంతంగా సెలెక్షన్ చేసి ఇదిగో ఈ శారీస్ అయితే తీసుకున్నాడు. ఇదిగో త్రీ శారీస్ అయితే తీసుకున్నాడు. ఇది డైలీ వేర్ డైలీ వేర్ కండి. చిన్న ఫ్లవర్స్ వచ్చేసి శారీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ క్వాలిటీ పరంగా అయితే బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసాయి. వీటిని లాంగ్ ఫ్రాక్లో కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటారు. చాలా బాగుంది. ఈ కలర్ బాగుంది. ఈ కలర్ భలే సెలెక్షన్ చేసినావుగా.
ఏమో కడతావుగా అప్పుడప్పుడు నువ్వు.
బ్లాక్ నాకు చాలా ఇష్టం. కాకపోతే ఇది ప్యూర్ బ్లాక్ కూడా కాదు కదా, నావీ బ్లూ కొంచెం అటు ఇటుగా ఉంది. చాలా బాగుంది ఈ శారీ.
Ash colour
Ash colour. ఇది శారీ మొత్తం ఇదే ఫ్లోరల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది, చిన్న ఫ్లవర్ డిజైన్స్. సెకండ్ వన్ వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడు డోలా సిల్క్ శారీస్ అయితే ఇగో సీక్వెన్స్ వర్క్ వస్తుంది. చిన్న బార్డర్ తోటి సీక్వెన్స్ వర్క్ శారీ మొత్తం వస్తుంది. ఇప్పుడు ఈ ఇయర్ మొత్తం ఈ బ్రింజాల్ కలర్ అయితే హైలైట్ చేసేస్తుంది. ఏ డిజైన్లో అయినా ఇప్పుడు బ్రింజాల్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగో శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చేసి ఇలా. అండ్ దీని బ్లౌజ్ ఎలా వచ్చింది, ఇది బ్లౌజ్ అనుకుంటా. ఇదిగో బ్లౌజ్, ఇది బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా శారీ పార్ట్ మొత్తం ఈ డిజైన్, పళ్ళు పార్ట్ అయితే ఇక ఇది వచ్చింది. చిన్న స్మాల్ బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది ఈ కలర్ అయితే కదా, బాగుంది.
సూపర్.
ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయి మరి? ఏమేం కలర్స్ చూసినావు?
ఏమో రెండు మూడు చూసినా ఇది మంచిగా అనిపించింది.
అవునుగా, ఇది ట్రెండింగ్ కలర్ తెలుసా ఇప్పుడు, చాలా బాగుంది. ఓ ఈ శారీ మొన్న నేను మహారాణి షాప్లో చూసిండే.
అవునా?
ఇప్పుడు మస్తు ట్రెండింగ్లో ఉంది కదా ఈ శారీ. సీక్వెన్స్ వర్క్ వస్తుంది దీనికి కూడా. మంచి లైట్ పీచ్ కలర్లో ఉంది. బ్లౌజ్కి ఏమో కట్ వర్క్ డిజైన్ వచ్చేసింది. ఇదిగో ఇక్కడ థ్రెడ్ వర్క్ తోటి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది బ్లౌజు. వెల్వెట్ క్లాత్ వేసి మనం సేమ్ సీక్వెన్స్లో వెల్వెట్ క్లాత్ వేసి స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటుంది. ఇదిగో ఇలా నెట్టెడ్ క్లాత్ వస్తుంది బ్లౌజ్ అయితే. ఇది డిజైన్ చేసుకున్న తర్వాత మీకు ఒకసారి శారీస్ అన్నీ కట్టుకొని చూపిస్తాను ఫైనల్ లుక్ ఎలా ఉంటుంది అనేది. ఇదిగో శారీ అయితే మంచి సిల్క్ అండ్ టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఈ టెసల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో ఏం లైట్ కలర్సే ఉంటాయి కదా, అన్నీ నేను లైట్ కలర్సే చూసాను ఇందులో. కానీ అన్నీ నా దగ్గర లేని కలర్స్ తీసుకున్నాను మూడు శారీస్. ఇది మొత్తం ప్లెయినే కదా ఇక. ఇదిగో చాలా బాగా వస్తుంది, బాగుంటుంది శారీ వైజ్గా అయితే. ఇది లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. పైన ఇది బాడీ పార్ట్ వేసుకొని ఇది లాంగ్ ఫ్రాక్ లాగా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. Thank you so much, బాగున్నాయి. అండ్ నీకు virajana collections కూడా thank you thank you రా అపర్ణ, బాగున్నాయి. నేను ఎప్పుడు డైలీ ఫాలో అవుతాను ఈ ఛానల్ని. అలాగే నీ కలెక్షన్స్ చాలా బాగున్నాయి అండ్ క్వాలిటీ వైజ్గా కూడా చాలా చాలా బాగున్నాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే నేను నెంబర్ అండ్ వీళ్ళ ఛానల్ డీటెయిల్స్ అయితే నేను టైటిల్లో ఇంకా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకసారి ఫాలో అప్ అవ్వండి. ఇది ప్రమోషన్ కాదు, జస్ట్ మా ఆయన నా కోసం తీసుకొచ్చిన గిఫ్ట్. మీకు నచ్చితే అంటే నన్ను ఫాలో అయ్యి అక్క బాగున్నాయి ఎక్కడ తీసుకుంటారా అని ఒకవేళ మీకు ఆలోచన వస్తే మాత్రం నేను వాళ్ళ నెంబర్ అండ్ ఛానల్లో అయితే చెక్ చేయండి. ఇంకా మంచి కలెక్షన్ అయితే ఉంది, నేను డైలీ చూస్తాను అందులో ఛానల్లో అయితే. ఓకేనా? ఈ మూడు శారీస్ చాలా బాగున్నాయి. Thank you రా. ఓకేనా? బాయ్ మరి.